హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది అక్షరాల నామం, రెండు వందల ఎనభైవ నామం పద్మనాభ సహోదరి. దీన్ని మనం జపం చేసుకునేటప్పుడు పద్మనాభ సహోదరి నమః అని చెప్పుకోవాలి. పద్మనాభ సమో సహోదరి అంటే స్థూలార్థం విష్ణుమూర్తి యొక్క సహోదరి. ఇది లలితా సహస్రనామాలలో చాలా ముఖ్యమైన వివరణ కలిగినటువంటి నామం. ammavaaru పద్మనాభుడైనటువంటి విష్ణువుకి సహోదరి. సమాన లక్షణం కలిగినటువంటి శక్తి ఇద్దరికి ఉంటే సోదర సోదరి స్థానం ఇస్తారు. దీనికి సంబంధించినటువంటి కథ పురాణాలలో ఉంది. కాంచీ క్షేత్రంలో లోకరక్షణ కోసం పెద్ద యజ్ఞం ఒకటి తలపెట్టారు. తపస్సు చేశాక యజ్ఞం చేస్తే ఫలితం ఇంకా బాగుంటుందని యజ్ఞానికి ముందు తపస్సు చేశారు. కాంచీ క్షేత్రే పురాధాత సర్వలోక పితామహ శ్రీదేవి దర్శనార్థాయ తపస్తేసే సుదారుణం. ఇలా తపస్సు చేస్తూ ధ్యానంలోకి వెళ్ళిపోయారు. బ్రహ్మ అప్పుడు ఆత్మైక ధ్యానయుక్తస్య తస్య ప్రతపతో మునేః ప్రాదుర్భూభువ త్రిపుర పద్మహస్తా సోదర పద్మాసనే చ తిష్టంతి విష్ణునా జిష్ణునా సహ. ఎదురుగా ఒక కాంతి పుంజం కనిపించింది. దాంట్లో క్రమంగా పద్మంలో కూర్చున్న ammavaaru తన అన్నగారైనటువంటి విష్ణువుతో దర్శనమిచ్చింది. అలా బ్రహ్మకి పద్మాసనంలో భగవతి అయినటువంటి ammavaaru దర్శనమిచ్చింది విష్ణువుతో సోదరుడు కలిసితో కలిసి, కనుక పద్మనాభ సహోదరి. ఇది ఒక ఒక అర్థం. ammavaaru అన్నగారితో ఉన్నటువంటి క్షేత్రం పూరి జగన్నాథ క్షేత్రం. ఇక్కడ సుభద్ర రూపంలో ఉన్నది అమ్మే. ఒకసారి రాధాదేవిట ద్వారకకు వచ్చి కృష్ణుడి అష్టమహిషుల్ని కలిసింది. వాళ్ళందరూ, అమ్మ రాధాదేవి, గోకులంలో కృష్ణయ్య లీలలు చెప్పండి మాకు అని చెప్పి అడిగితే రాధాదేవి అలా చెప్పుకుంటూ వెళ్తోందిట. ఇక్కడ రాధాదేవి వచ్చిందని తెలిసిన తర్వాత బలరాముడు, సుభద్ర, శ్రీకృష్ణుడు ముగ్గురు కూడా ఆవిడ్ని కలవటానికని ఈ అష్టమహిషులు ఉన్న ప్రదేశానికి వస్తున్నారట. వచ్చేటప్పటికల్లా ద్వారం దగ్గర నిలబడేటప్పటికల్లా కృష్ణ లీలలు చెప్తోంది రాధమ్మ. అది చెప్తూ అది వింటూ వాళ్ళు ముగ్గురు గడప బయట అలాగే నుంచొని తన్మయత్వంలోకి వెళ్ళిపోయారు కృష్ణుడితో సహా.
ఎవరికైనా వాళ్ళ గురించి పక్కన వాళ్ళు చెప్తున్నారు అనుకోండి, కొంచెం ముచ్చటగా ఉంటుంది కదా. అట్లా వెళ్ళిపోయి వీళ్ళ ముగ్గురు తదేక ధ్యానంలో ఆవిడ చెప్పిన అన్నీ వింటున్నారట. ఈవిడ చెప్పడం అయిపోయింది. అక్కడికి నారదుడు వచ్చాడు. నారదుడు వచ్చి వీళ్ళ ముగ్గురిని అలాగే చూస్తూ అలా ఆయన కూడా స్తంభంలాగా నిలబడిపోయాడు. ఎప్పుడైతే రాధమ్మ చెప్పటం అయిపోయిందో అప్పుడు బాహ్య స్మృతిలోకి వచ్చాడు నారదుడు. వచ్చి వీళ్ళ ముగ్గురికి నమస్కరించుకునేటప్పటికల్లా బలరాముడు, శ్రీకృష్ణుడు, సుభద్ర ముగ్గురు కూడా బాహ్యస్మృతికి వచ్చారు. వచ్చి చూసి, నారద ఎంతసేపు అయిందయ్యా వచ్చారు అడిగితే, నేను వచ్చి చాలాసేపు అయిందండి, నాకు ఒక కోరిక ఉంది అని అడిగాడట. సరే ఏంటి చెప్పు అని అడిగితే కృష్ణుడు, మీ ముగ్గురు ఇలా పక్క పక్కన ఉంటే చాలా ముచ్చటగా ఉంది, చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఇలా ఒక క్షేత్రంలో మీరు ముగ్గురు కలిసి ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది, అలాంటి క్షేత్రాన్ని దర్శిస్తే ఎంతో హ్యాపీగా ఉంటుంది, కాబట్టి మాకు అలా దర్శన భాగ్యం కలిగించే అవకాశం ఏమన్నా ఉందా అని అడిగాడట. కలియుగంలో పూరి క్షేత్రంలో నేను వస్తాను, మేము ముగ్గురం అక్కడ అలాగే ఉంటాము, ఆ రోజున నీ కోరిక తీరుతుంది అని చెప్పి కృష్ణ పరమాత్మ చెప్పారట. ఇది పూరి క్షేత్రానికి సంబంధించినటువంటి కథ. ఏమైనా కుక్ష సంభూత సుభద్ర పూర్వజన్మని కృష్ణేన సహ దేవకాస్మిస్మిన్ జన్మిన్ కుక్షిగా అని బ్రహ్మాండ పురాణం చెప్పింది. పూర్వజన్మ జన్మలో మేనా హిమవంతుల పుత్రిక అయినటువంటి పార్వతిగా జన్మించిన ఆమెయే కృష్ణుడి సోదరిగా జన్మించింది అని మనం చెప్పుకున్న ఇప్పుడు చెప్పుకున్నటువంటి దానికి పురాణ తాత్పర్యం. అట్లాగే కాంచీపురంలో కూడా ammavaaru కామాక్షిగా ఉంటే సోదరుడైనటువంటి విష్ణుమూర్తి వరద వరదరాజస్వామిగా ఉన్నారు. అందుకే మనం కంచి వెళ్తే మనకి విష్ణు కంచి చూడకుండా శివకంచి చూడకూడదు, శివకంచి చూస్తే విష్ణు కంచి చూడాలని చెప్తూ ఉంటారు. ఈ శివకంచిలో ఏకాంబరేశ్వరుడుగా శివయ్య ఉన్నాడు. భూమధ్య స్థానంలో అమ్మ కా కామాక్షిగా ఉంది. దానికి కొంచెం దూరంలోనే పద్మనాభుడు వరదరాజస్వామిగా విష్ణు కంచిలో ఉన్నాడు. ఈ మూడు క్షేత్రాలని దర్శించాల్సిందే. కంచి వెళ్ళిన వాళ్ళు ఒకదాన్ని చూసి మాకు చాలండి, అమ్మని చూడక్కర్లేదు, లేదా అయ్యని చూసాంగా అంటారు. అయ్యని చూ చూసా చూడక్కర్లేదు, అమ్మని చూసాంగా అంటారు. కాదండి, ఖచ్చితంగా ఏకాంబరేశ్వరుణ్ణి, కామాక్షిదేవిని, ఆయన సోదరుడైనటువంటి పద్మనాభుడైనటువంటి వరదరాజస్వామిని దర్శించుకొని రావాలి. అట్లాగే ఇంకో క్షేత్రంలో ammavaaru పాండ్యపుత్రికగా వచ్చినప్పుడు సుందరేశ్వరుణ్ణి వివాహం చేసుకుంది. ఈ వివాహంలో అన్నగారైనటువంటి విష్ణువు కన్యాదానం చేశాడు. అప్పుడు ammavaaru అన్నగారికి ఒక ఉంగరం ఇచ్చి, అన్నయ్య ఈ ఉంగరం పెట్టుకో అని చెప్పింది. ఆ క్షేత్రంలో వెలిసిన వాళ్ళందరూ కూడా అందగాళ్ళేనండి. ఇక్కడ శివుడి పేరు సుందరేశ్వరుడు, విష్ణువు పేరు అలగల్ విష్ణువు, అమ్మ మీనాక్షి. మధురై అండి. మధురై క్షేత్రంలో కూడా అన్నగారిని పక్కనే పెట్టుకుంది ఆవిడ.
భర్తతో కలిసి. అక్కడ విష్ణువు చేతికి అమ్మవారు ఇచ్చినటువంటి ఉంగరం కనబడుతుంది. ఎవరన్నా ఈసారి మీనాక్షి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అళగల్ విష్ణు విగ్రహాన్ని చూసినప్పుడు వాళ్ళని అడిగితే చెప్తారు అమ్మవారు ఇచ్చిన ఉంగరం ఎలా ఉంది అనేది. ఇలా శివుడిని, శక్తిని, విష్ణువుని ముగ్గురిని కలిపి ధ్యానించడం అన్నది కూడా ఒక ఉపాసనా పద్ధతి. శివుడు వ్యాపించిపోతే విష్ణువు అవుతాడు. వ్యాపకతత్వాత్ విష్ణువు, వ్యాపించింది శక్తి. ఆ శక్తి యొక్క పురుష రూపం విష్ణువు, స్త్రీ రూపం అమ్మ. ఎవరు విష్ణువో ఆవిడే అమ్మ, ఎవరు అమ్మో ఆయనే విష్ణువు. ఇద్దరూ ఒకటే కనుక సోదర సోదరులు. అందుకే ఆయన పద్మ ఆవిడ పద్మనాభ సహోదరి. దీంట్లో మూర్తిత్రయ రహస్యంలో వివరిస్తూ సృష్టి ఆది యందు ఒక పరంజ్యోతి ప్రకాశించిందిరా, అది క్రమంగా మూడు భాగాలుగా కాంతి వలయాలుగా బయటకు వచ్చిందంట. దాంట్లో నుంచి ఒక భాగంలోనేమో బ్రహ్మ లక్ష్మి వచ్చారు, ఇంకో భాగంలోనేమో శివుడు సరస్వతి వచ్చారు, వేరొక భాగంలో నుంచి ఉమాను విష్ణువు వచ్చారు. వీరిని కవలలు కూడా అనుకోవచ్చు, ఒకేసారి జన్మించిన వాళ్ళు. అంటే వీళ్ళకి పుట్టుకుందా అని కాదు, అవతరించిన వాళ్ళు అనుకుందాం పోనీ. కాబట్టి బ్రహ్మ లక్ష్మి సోదర సోదరులు, శివుడు సరస్వతి సహోదరులు. స తర్వాత సరస్వతి నామాలు మనం కనుక సరస్వతి అష్టోత్తరం అయితే శివానుజాయ నమః అని ఉంటుంది. అంటే శివుడికి అనుజురాలు, చెల్లి శివుడికి చెల్లెలు. అలాగే ఉమా విష్ణువు కూడా సోదర సోదరులుగా వచ్చారు. సోదర సోదరులు అంటే ఏకలక్షణం కలవారు. ఇప్పుడు బ్రహ్మ ఏం చేశాడంటే తన సోదరైన లక్ష్మిని విష్ణువుకి ఇచ్చారు. విష్ణువు తన సోదరైనటువంటి ఉమాదేవిని శివయ్యకి ఇచ్చాడు. శివుడు తన సోదరి అయినటువంటి సరస్వతీదేవిని బ్రహ్మకిచ్చాడు. ఇందు ఇది మనకి పైకి కనబడుతున్నా కానీ దీంట్లో ఇంకొక స్థూలార్థం ఉందండి. ఇదేంటంటే సృష్టితో చూస్తే సంపదని ఎవరైతే బాగా స్థితి చేస్తారో వాళ్ళు దాన్ని చక్కగా వినియోగం చేస్తారు. స్థితికారకుడు ఎవరండి? విష్ణుమూర్తి. అందుకని ఆయనకు సంపద సృష్టి అమ్మ లక్ష్మీదేవిని విష్ణువుకి ఇచ్చారు. స్థితికారకుడి నుంచి వచ్చినటువంటి శక్తి అయినటువంటి ammavaaru లయకారుని పక్కన ఉన్నది. ఈ లయకారుని పక్క నుండి ఆవిడ స్థితిని పరిశీలించుకుంటూ జాగ్రత్తగా వెళ్తుంది కనుక అమ్మవారైన వైష్ణవిని శివుడికి ఇచ్చారు. అసలు ఈయన లయం చేయాలంటే జ్ఞానం చాలా ప్రధానం. జ్ఞానం లయ రెండు దాదాపుగా ఒకటే. సృష్టి చేసినప్పుడు లయమైపోతుందేమో అన్న భయంతో కనుక అజ్ఞానంతో కనుక చేస్తే సృష్టి సవ్యంగా సాగదు. జ్ఞానం పక్కన ఉండాలి కాబట్టి లయకారకుడైనటువంటి జ్ఞానం సృష్టికర్తకి భార్య అయింది. ఇలా కూడా మనం అన్వయం చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా ammavaaru పద్మనాభ సహోదరినే.
కాంచీపురంలో ammavaaru సోదరుడైనటువంటి విష్ణువుతో బ్రహ్మదేవుడికి దర్శనమిచ్చింది. ఇది వరదరాజ సమేత కామాక్షి అనే భావన కూడా మనం చేసుకోవచ్చు. శివ విష్ణు శక్తి ఈ మూడు తత్వాలు అనుసంధానం ఒక గొప్ప యోగం. అనేక చోట్ల లలితా సహస్రనామాల్లో మనకి ఇది కనబడుతూనే ఉంటుంది. ఈ రహస్యాన్ని పట్టుకున్న వాళ్ళల్లో జగద్గురుడు ఆది శంకరాచార్యుల తర్వాత అంతటి స్థితికారకుడైనటువంటి అప్పయ్య దీక్షితుల వారు. ఈ మహానుభావుడు రత్నత్రయ పరీక్ష అనేటువంటి ఒక గ్రంథం రచించారు. ఈ రత్నత్రయం అని చెప్పినప్పుడు మూడు రత్నాలు, శివరత్న, శక్తిరత్న, విష్ణురత్న అని చెప్పారు. ఇక్కడ ఒక జాగ్రత్తగా గమనించుకుంటే మంత్రపరంగా కాది విద్యలో వాగ్భవకూటోద్ధారం నామం ఈ నామాల్లో ఉందని భాస్కర రాయలు చెప్పారు. దీనికి ముందున్న నామాల్లో పద్మాసన అనేది కకారం, అంటే పద్మాసనుడైనటువంటి బ్రహ్మదేవుని సృష్టి సూచించేటువంటి అక్షరం క. భగ ఏకారం, వతి ఈకారం, పద్మనాభ సహోదర అంటే వామనునికి సోదరుడైనటువంటి ఇంద్రుడు, అతనిని సూచించే శబ్దం ల. ఈ సహోదరి అనేటువంటి నామంలో హ ప్లస్ ఉ తదుపరి రి, ఈ మూడు కలిపితే హ్రీంకారం. ఇదంతా వాగ్భవకూటాన్ని సూచిస్తుంది. క ఏ ఈ ల హ్రీం పంచదశిలో ముఖ్యమైనటువంటి బీజాక్షరాలను సూచిస్తోందని చక్కగా భాస్కర్ రాయలు వారు అన్వయం చేశారు. నామాలలో ఇంత నిగూఢంగా మంత్రశక్తులు దాగి ఉన్నాయి. ఇది అందుకనే లలితా సహస్రనామాన్ని ఎప్పుడూ కూడా మనం అదొక స్తోత్రంగా కాదు, రహస్యనామ స్తోత్రం, సహస్రనామ స్తోత్రంగా చూడకూడదు. ఈ నామాన్ని కనుక మనం నిత్యం లలితా సహస్రంతో సంపుటీకరణ చేసుకుంటే అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, అన్నా చెల్లెళ్ళ మధ్య, అక్కా తమ్ముళ్ళ మధ్య మంచి బంధం ఏర్పడుతుంది. ఈ నామాన్ని ఒక నలభై ఒక్క రోజుల పాటు ఈ నామాన్ని లలితా సహస్రంతో కనుక సంపుటీకరణ చేస్తే విడిపోయిన కుటుంబాలు కలుస్తాయి. రోజు ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయడం వల్ల ఎక్కడన్నా కుటుంబాల్లో సమస్యలు ఉంటే ఆ సమస్యలు తగ్గుతాయి. కాబట్టి ఈ నామజపం అన్ని విధాల కుటుంబ సంబంధాలకి, బాంధవ్యాలకి మూలంగా నిలుస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం పద్మనాభ సహోదర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.